నా పేరు జయమ్మ, మా భర్త పేరు వాసుదేవుడు. ఇక్కడ మాతృదేవో అనాథల ఆశ్రమము. ఇక్కడ మేము బాలాపూర్ క్రాస్ రోడ్ దగ్గర ఉంటాము, అది న్యూ విద్యానగర్లో. మాకు మా కాలనీలో ఒక నరసింహ, ఎంపీటీసీ నరసింహ మాకు చెప్పారు. మేము కూడా ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. ఇక్కడ 150 మందికి అన్నదానం చేసినాము. ఇక్కడ చాలా మంచిగా, అంతా మంచిగా చేస్తుండ్రు. మంచిగా ఐటమ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి, బాగుంది. మీరు మీ పెళ్లి రోజులకు కానీ, పుట్టిన రోజులకు కానీ, దేనికైనా ఇక్కడ మీరు అనాథలకు అన్నదానం చేయాలనుకునే వాళ్ళు మంచిగా చేయొచ్చు. ఇక్కడ అంతా బాగుంది, మాకైతే నచ్చింది.
ఇక్కడ అందరూ అనాథలే ఉంటారు కాబట్టి ఈ అనాథలకు చేయాలని మాకు కోరిక ఉంది. చూస్తే అందరూ అనాథలే ఉంటారు కాబట్టి మనం ఇక్కడ చేసినాం.
ఇట్లా మా పెద్ద కొడుకు విజయ్ కుమార్, రాజేశ్వరి, మేము అన్నదానం చేస్తున్నాము ఇక్కడ.
వాళ్ళ.